ఈరోజు జగన్మోహన్ రెడ్డి వాళ్ళ కార్యకర్తలపై దాడులు, రాక్షస పాలన సాగుతుందని చెప్పేసి అక్కడ ధర్నా చేశారు. ఇక్కడ విజయవాడలో మీరు కూడా ఇక్కడ ధర్నా చేశారు, పెద్ద ఎత్తున ధర్నా చేశారు. కారణం ఏంటంటే
జగన్మోహన్ రెడ్డి గారు అధికారం కోల్పోయిన తర్వాత తన స్వార్థ రాజకీయాల కోసం ఢిల్లీ వెళ్ళి ఇక్కడ ఏదో జరిగిపోతుందని చెప్పేసి ధర్నా చేస్తున్నాడు. నిజంగా జగన్మోహన్ రెడ్డికి ఏమాత్రం మానవత్వం ఉన్నా, సిగ్గున్నా, రాజ్యాంగం మీద అవగాహన ఉన్నా, రాష్ట్ర ప్రజల మీద ఏమాత్రం నమ్మకం ఉన్నా ఇలా చేసేవాడు కాదు. ఎందుకంటే గత ఐదు సంవత్సరాల్లో ఈ రాష్ట్రంలో మానవ హక్కులు లేకుండా, రాజ్యాంగ హక్కులు లేకోకుండా పరిపాలన చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఇదే జగన్మోహన్ రెడ్డి తన ఎమ్మెల్సీ ఒక దళితుడిని చంపి డోర్ డెలివరీ చేసి నేనే చంపానని చెప్తే అతన్ని పక్కన పెట్టుకొని అతనికి ఊరేగింపులు చేసుకుంటూ అతను ఎవరైతే ఉంచుకున్నారో ఆమెకు కూడా ఎమ్మెల్సీ ఎమ్మెల్యే సీట్ ఇప్పించాడంటే ఇలాంటి దౌర్భాగ్యమైన పరిస్థితుల్లో ఉన్న జగన్మోహన్ రెడ్డి ఆ రోజు ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఈ రోజు వచ్చేసి ఏదో జరిగిపోతుందంటే ఎలా నమ్మాలని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకోవాలని చెప్పేసి తెలియజేస్తున్నాము. అలాగే ఎవరైతే దళితుల్ని చంపారో వాళ్ళందరూ కూడా తాడిశెట్టి రాజా కానివ్వండి, ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు కానివ్వండి, వాళ్ళకి ప్రమోషన్లు ఇచ్చి మరీ తన పక్కన కూర్చోబెట్టుకున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఇలాంటి వ్యక్తి ఈ రోజు రాష్ట్రంలో ఏదో జరిగిపోతుందని చెప్పేసి రాష్ట్ర ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. జగన్మోహన్ రెడ్డి కేవలం తన స్వార్థ ప్రయోజనాల కోసం, తన స్వలాభాల కోసం మాత్రం ఇలా చేస్తాడు. అదే ఒకరోజు చంద్రబాబు నాయుడు గారి కుటుంబ సభ్యుల్ని, ఆడపిల్లల్ని అవమానకరంగా అసెంబ్లీలో మాట్లాడితే కూడా ఏమీ మాట్లాడకుండా కూర్చున్న వ్యక్తి ఈ రోజు మాట్లాడతాం అనేది సిగ్గుచేటు. అలా తన మినిస్టర్లు, ఎమ్మెల్యేలు అనేక మంది ఈ రాష్ట్రంలో ఆడపిల్లల్ని, అంతెందుకు తన కుటుంబంలోని ఆడపిల్లలు అనేక మంది వాళ్ళ పార్టీ కార్యకర్తలు ఏనాతీనంగా మాట్లాడినా కానీ నోరు మెలపు నోరు మెలపకుండా కూర్చున్న జగన్మోహన్ రెడ్డి ఈ రోజు అసలు ఏ మొహం పెట్టుకొని సిగ్గు లేకోకుండా ఢిల్లీ వెళ్ళాడు అంటే రాష్ట్ర భవిష్యత్తు నాశనం చేయాలని కంకణం కట్టుకుని ఉన్నాడు. ఇది రాష్ట్ర ప్రజలందరూ అర్థం చేసుకోవాలి.
సరిగ్గా ఇప్పుడు చూస్తున్నట్టయితే మనం అస అసెంబ్లీలో కనుక లేకుండా తను అక్కడికి వెళ్ళి మాట్లాడుతున్నాడు. అదేవిధంగా ఇప్పుడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం మీద అబాండాలు వేస్తున్నాడు. దాదాపుగా అధికంగా చెప్ప వచ్చి దాదాపు ఒక నలభై రోజులు కూడా కావట్లేదు. దీన్ని ఏ విధంగా చూస్తున్నారు?
నిన్న అసెంబ్లీ సమావేశాల్లో చంద్రబాబు గారు చాలా క్లియర్గా అసెంబ్లీలో ప్రస్తావించడం జరిగింది. ముప్పై మూడు మందిని చంపారంటున్నారు కదా, వాళ్ళ పేర్లు ఏంటి, ఎక్కడ చంపారు, మాకు లిస్ట్ ఇవ్వండి అని అంటున్నాడు. దమ్ముగా ధైర్యంగా నేను ఎంక్వైరీ చేపిస్తాను, నిజం తేలుస్తాను అని అంటున్నాడు. ముప్పై మూడు అంటున్నాడు, వాళ్ళ పేర్లు చెప్పట్లేదు, ఎక్కడ చచ్చిపోయారు, ఎవరు చంపారు కూడా ఇంతవరకు చెప్పట్లేదు. అంటే ఇది కేవలం అసెంబ్లీకి వస్తే ఇట్లన్నింటినీ సమాధానం చెప్పాల్సి వచ్చింది. లిస్టు తీయా, ఏ ఊర్లో ఎవరు చంపారని అంటే చెప్పలేని పరిస్థితి, అందుకే అసెంబ్లీకి రాలేడు.
గత ప్రభుత్వ కాలంలో ఎన్ని అవినీతులు చేశాడో వాటన్నిటి మీద శ్వేతపత్రాలకు సమాధానం ఇవ్వాలి, చెప్పలేని పరిస్థితి. వీటిలన్నింటికి సమాధానం చెప్పలేక కావాలని చెప్పేసి కేవలం అసెంబ్లీ సమావేశాల నుంచి తప్పించుకోవటం కోసమే ఈ వంక పెట్టుకొని పల్నాడులో ఒక వ్యక్తిని మర్డర్ చేస్తే అది ఆయన పార్టీకి చెందిన వ్యక్తి, ఆయన పార్టీకి సంబంధించిన వాడిని చంపితే దాన్ని అడ్డం పెట్టుకొని రాష్ట్రంలో అరాచకం జరుగుతుందని చెప్పేసి ఢిల్లీ వెళ్ళాడంటే జగన్మోహన్ రెడ్డి ఎంత నీచంగా ఆలోచిస్తున్నాడు, ఎంత అరాచకంగా ఆలోచిస్తున్నాడు. రాష్ట్ర భవిష్యత్తు గురించి ఆలోచించుకోకుండా చాలా ఘోరంగా ప్రయత్నాలు చేస్తున్నాడు. రాబోయే కాలంలో ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ మరీ బడుగు బలహీన వర్గాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డికి రాజకీయ సన్యాసం చేయించాల్సిన అవసరం అయితే ఉంది.
అంటే ఇప్పుడు మనం చూసినట్టు ఇప్పుడు అసెంబ్లీలో మనం చూసుకున్నాం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి వస్తే మెయిన్ గేట్ తాళాలు తీయించాడు, అటు నుంచి రావడానికి యాక్సెప్ట్ చేశారు, అందరూ వచ్చి చక్కగా పలకరించారు. కానీ గత ప్రభుత్వంలో అటువంటి వాతావరణం లేదు. కానీ ఈయన మాత్రం ఒక మాట అంటున్నాడు, ఇక్కడ అరాచకం జరుగుతుంది, నేను ఇక్కడ రావడానికి కూడా ఇష్టపడతలేదు అసెంబ్లీకి. కారణం ఏంటంటే
గత ప్రభుత్వంలో ఆయన అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీకి వస్తుంటే గేట్లు తాళాలు వేసేసి మార్షల్స్ను పెట్టి లోనకి రానికోకుండా అడ్డుకొని బలవంతాన్ని నెట్టేశాడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి ప్రతిపక్ష హోదా లేకపోయినా కానీ ఆయన కారులో అసెంబ్లీకి వెళ్ళే అవకాశం కల్పించారు. ఇప్పుడు కల్పించడమే కాకుండా మొన్న అసెంబ్లీకి వెళ్ళేటప్పుడు కూడా ఆయన ఎవరు అడ్డుకోలేదు. అడ్డుకోపోయినా కానీ పేపర్లు చించేశారు, ఏదో జరిగిపోతుందని చెప్పేసి ఏదో ఒకటి ప్రభుత్వం మీద ఏదో ఒకటి నెపం నెట్టేసి ఏదో విధంగా తప్పించుకోవాలనే ప్రయత్నం చేస్తున్నాడు. జగన్మోహన్ రెడ్డికి ఎక్కడికి వెళ్ళినా కానీ ఒక స్క్రిప్ట్ తయారు చేసుకుంటాడు, దాన్ని బట్టి బట్టి దాన్ని మాత్రమే చదువుతాడు. ఇక్కడికి వచ్చి కూడా అదే చేస్తున్నాడు. రాష్ట్ర ప్రజలు మోసం చేయాలనే దీంట్లో ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డికి అధికారం లేకపోతే అసలు ఆయన పిచ్చి ఎక్కిపోతుంది, ఏం చేయాలో తెలియట్లేదు. ఆయన ఈ ప్రజల మధ్య ఉండాల్సిన వ్యక్తి కాదు, రాష్ట్రంలో ఉండాల్సిన వ్యక్తి కాదు. ఆయన వేరే ఎక్కడికైనా పంపించాల్సిన అవసరం అయితే ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది.
ఇప్పుడు కనుక చూసినట్టయితే పదిహేను వేల కోట్ల రూపాయలు ఇప్పుడు ఇచ్చిన పరిస్థితి అయితే ఉంది కేంద్ర ప్రభుత్వం. ఎట్లా చూస్తారు అమరావతి అభివృద్ధికి?
అమరావతి అభివృద్ధికి పోలవరానికి కట్టుబడి ఉన్నామని చెప్పేసి, అలాగే కారిడార్ ఏర్పాట్లకు కానివ్వండి, పారిశ్రామిక కార్య అభివృద్ధికి కానివ్వండి, కేంద్ర ప్రభుత్వం కట్టుబడి ఉందని చెప్పి చెప్పింది. కేంద్ర ప్రభుత్వం చెప్పిందంటే దానికి కారణం చంద్రబాబు గారు ఏ విధంగా కృషి చేశారు, పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా కృషి చేశారు, వారు కృషి ఫలితంగానే ఇవి వస్తున్నాయి. రాష్ట్రానికి ఏం చేయాలని చూస్తున్నారు. ఒక్క సంవత్సరం కనుక ఆగితే రాష్ట్రం అభివృద్ధి దిశలోకి వెళ్తుంది. దీనికి ప్రభుత్వానికి, ప్రజా సంఘాలు, ప్రతిపక్షాలు అందరూ కూడా మద్దతుగా నిలవాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్కటి రాజకీయ కోణంలో చూసి రాజకీయం చేయాల్సిన అవసరం లేదు. జగన్మోహన్ రెడ్డి ఆయన ఛానల్లో ఈరోజు పదిహేను వేల కోట్ల రూపాయలు అమరావతికి ఇస్తున్నారంటే దాన్ని కూడా ఎద్దేవా చేసే స్థితికి వచ్చారు. జగన్మోహన్ రెడ్డి ఏ రోజైనా నువ్వు ఇలాంటి గ్రాంట్ తీసుకొచ్చావా? ప్రజలే చెప్పాలి, ప్రజలే నిర్ణయించుకుంటారు. ఎందుకంటే అమరావతిలో అసలు ఏమీ లేదని చెప్తే పదిహేను వేల కోట్ల రూపాయలు ఇప్పుడే కాదు ప్రతి సంవత్సరం ఇస్తామని చెప్పారు. దీన్ని స్వాగతించాలి ఎవరైనా. ఏవో ఇంకా కావాలని అనటంలో తప్పు లేదు. ఇచ్చిన వాటిని కూడా నువ్వు చెప్పలేని పరిస్థితుల్లో ఉంటే ఇంకెవడిస్తాడు, ఏం చేస్తాడు అంటే జగన్మోహన్ రెడ్డి రాష్ట్రం మీద ఎలాంటి అవగాహనతో ఉన్నాడో ప్రజలందరూ అర్థం చేసుకోవాలి.
అంటే ఇప్పుడు ఇక్కడ మనం చూసినట్టయితే ఇప్పుడు రాష్ట్రం చాలా చాలా స్థితిలో ఉంది. పక్కన అధిక ధరలు ఉన్నాయి, గతంతో పోల్చుకుంటే చాలా డబుల్ అయినాయి, అదే అప్పులు కూడా డబుల్ అయినాయి. ఓ పక్కన సంక్షేమ పథకాలు ఆ వడ్డీలు కట్టదాన్ని చంద్రబాబు నాయుడు గారు చేయగలరా?
సార్ సమయం పట్టిద్ది, ఎందుకంటే ఇప్పుడు వచ్చినమ్మటే నాలుగు వేలు పెన్షన్ ఇవ్వగలడా, ఒక్క రోజులు ఇవ్వగలడా అన్నాడు. నాలుగు వేల పెన్షన్ ఏడు వేలు అంటే ఒకేసారి మూడు నెలలు కలుపుకొని ఇచ్చాడు, చూపించాడు. అది ఒక్క రోజులోనే తొంభై శాతం అమలు చేశారు. అన్నా క్యాంటీన్ ఓపెన్ చేయగలరా? పేదవాడు ఎక్కడ పని చేసుకునేవాడు ఐదు రూపాయలకే భోజనం చేసే అవకాశం అన్నా క్యాంటీన్ తిరిగి ప్రారంభిస్తున్నారు, అది ఇచ్చి చూపించాడు. స్కిల్ డెవలప్మెంట్, ఎవరైతే యూత్ ఉన్నారో వాళ్ళలో స్కిల్ బయట రావాలని చెప్పేసి వాళ్ళకి సరైన ఉపాధి అవకాశాలు కల్పించాలని స్కిల్ డెవలప్మెంట్ ఏర్పాటు చేశాడు, దాన్ని చేసి చూపించాడు. అలా అనేక కార్యక్రమాలు చేసి చూపిస్తున్నాడు. వచ్చినమ్మటే ప్రమాణ స్వీకారానికంటే ముందే రాజధానిలో ఏదైతే పేరుకుపోయిన చెత్త మొత్తాన్ని తీసి రాజధానికి అవసరమైన పనులన్నింటినీ ప్రారంభించడం చేస్తున్నాడు. అలాగే మరుగున పడిపోయిన పోలవరం దగ్గరికి వెళ్ళి అంతర్జాతీయ నిపుణులను తీసుకొచ్చి అక్కడ ఏం జరిగిందని చెప్పి ఒక నివేదిక తీసుకొని దాన్ని కూడా ముందుకు తీసుకెళ్లే పరిస్థితి తీసుకొస్తున్నాడు. ఇవన్నీ చేస్తాడు. కొన్ని చేయటానికి సమయం పట్టవచ్చు, చేస్తాడని మేము నమ్ముతున్నాము. కేంద్ర సహకారం కావాలి. అలాగే ఎన్ఆర్ఐలు ఎవరున్నారో వాళ్ళందరూ కూడా రాష్ట్రానికి వచ్చి పెట్టుబడులు పెడితే అభివృద్ధి చెందుతుంది. ఎందుకు అమరావతి చుట్టుపక్కలలోనే గత ఐదు సంవత్సరాల్లో భవన కార్మికులు ఎవరున్నారో వాళ్ళకి ఎలాంటి పని లేకోకుండా పాపం తిండి తినటానికి కూడా లేని పరిస్థితులు ఉన్నారు. ఈ రోజు ఎక్కడ చూసినా కానీ రియల్ ఎస్టేట్ పరుగులు పెడుతుంది, భవన కార్మికులకు కూడా పని దొరికిద్ది. ఇంకొక ఐదు నెలలు పోతే అందరికి కూడా మంచి అవకాశాలు దొరుకుతాయి, మంచి ఉపాధి అవకాశాలు దొరుకుతాయని మేము ఆశిస్తున్నాం.